హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇవి రెడీమేడ్ కురుకురే అండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ట్వంటీ రూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది దీని కాస్టు. ఇవి సూపర్ మార్కెట్లో ఇలా ప్యాకింగ్ చేసి అయితే అమ్ముతున్నారండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బయట కొన్న టేస్ట్ అయితే మనకి ప్యాకెట్లో అమ్ముతారు కదా, ఆ టేస్ట్ అయితే బాగా ఉన్నవండి. ముందుగా ఇలాగ ఆయిల్ అనేది కొంచెం బాగా హీట్ చేసుకొని తర్వాత ఇలాగా కొన్ని కొన్ని వేసుకొని చక్కగా మనకి ఇవి వేయించడానికి కూడా పెద్ద టైం ఏమీ పట్టట్లేదండి. జస్ట్ ఇలా వేయగానే మనకి బాగా వేగిపోతున్నవన్నమాట. ఇలా బాగా వేగాక తీసి ఒక చిల్లుల పళ్ళెంలో వేసుకొని మొత్తం చక్కగా ఇలానే వేయించుకోవాలండి. మనకి ఒక త్రీ మినిట్స్ పట్టిద్దేమో అండి, అంతకు మించి అయితే ఎక్కువ పట్టట్లేదు మనకి ఇవి చేయటానికి కూడా. చూసారు కదా, ఇలా వేయగానే చక్కగా వేగిపోతున్నావన్నమాట ఇవి. టేస్ట్ కూడా మనకి ప్యాకింగ్ బయట మనకి కురుకురే అలాంటివి అమ్ముతారు కదండి ప్యాకింగ్ చేసి, అలా అయితే మాత్రం ఉన్నావండి. ఒకసారి మీకు కూడా చూపిద్దామని ఇలా ట్రై చేశాను ఈ వీడియో. చూడండి, చూసి నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలా మొత్తం అంతా బాగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకున్నాక మనము కొంచెం మసాలా అనేది యాడ్ చేసుకొని కలుపుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉన్నావండి. ఇప్పుడు ఆ మసాలా కూడా చక్కగా కలుపుకుందాము. ఇలా మొత్తం అన్నీ వేయించుకున్నానండి. చూసారు కదా, భలే క్రిస్పీగా మాత్రం ఉన్నవి ఇలా. తర్వాత ఇప్పుడు నేను నా దగ్గర మ్యాగీ మసాలా లేదని నూడిల్స్ మసాలా అయితే వేసుకున్నానండి. ఇవేమీ లేకపోయినా సరే కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారం అనేది వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం చాట్ మసాలా వేసాను, సాల్ట్ అనేది వేసుకున్నాను, కారం అనేది వేసుకున్నాను. మీరు మ్యాగీ మసాలా ఇలాంటివి యూస్ చేయడం ఇష్టం లేకపోతే కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారం ఇలా వేసుకొని చక్కగా కలుపుకొని ఈ మసాలా ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ కురుకురేని అయితే ఇలా వేసి చక్కగా బాగా కలిసి కలుపుకోవాలండి. ఇలా మనకి చేతితో కలుపుకోవడం అవ్వకపోతే కనుక ఒక బాక్స్లో వేసుకొని చక్కగా మూత అనేది పెట్టుకొని ఇలా షేక్ చేస్తే బాగా మొత్తం అంతా బాగా కలుస్తావండి ఈ కారం అదిని. చూసారు కదా, నాకు సరిగ్గా కలవలేదు, అందుకని నేను మరలా ఇలాగా బాక్స్తో అనేది ఇలా ఊపితే మొత్తం అంతా బాగా కలిసేవన్నమాట. చూసారు కదండి ఎంత బాగున్నావో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి.